హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా మా మా ఫ్రెండ్స్ చేపలు పట్టడానికి రెడీ అయ్యారు. ఈరోజు ఎవరి అదృష్టం ఎలా ఉందో చూద్దాం రండి. మా ఊరి వాళ్ళు ఎవరు వచ్చినా ఇక్కడే చేపలు పడతారు. మా బాయ్స్ ఎప్పుడు ఇక్కడే చేపలు పట్టడం నేను చూస్తూ ఉంటాను. మా బాయ్స్ అప్పుడే లాగడానికి సిద్ధమైపోయాడు, లాగాడు, కానీ ఏమీ రాలేదే. బాయ్స్ చేపలు పట్టడం అంటే చాలా ఈజీ అనుకుంటారు, కానీ చాలా పేషెన్స్ ఉండాలి. చూడు ఎంతసేపు నుంచి అలా పెట్టుకొని ఉంటున్నాడో గేలాన్ని. ఎట్టగేలానికి ఒక అదృష్టం వచ్చింది. ఇప్పుడు ఒక చేపను లాగాడు. చూడండి ఫ్రెండ్స్, చేపను చూసారా? చూడు ఎలా ఆడుతుందో. చేపగారు మీ అదృష్టం చాలా బాగుంది. ఈరోజు మీరు నైట్కి కూర అయిపోతారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపలు అన్నట్లు వీడియోస్ చూపెట్టలేను, దాంట్లో కొన్ని వీడియోస్ మాత్రం చూపిస్తాను. చూసి అట్ల పేరు ఏంటో మీరు చెప్పగలరా? ఈ చేప బా బాగా ఇబ్బంది పెడుతుంది, అటు ఇటు ఆడుతుంది. నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అంటూ ఉంటుంది. ఆఖరికి దొరికేసింది ఫ్రెండ్స్. దీన్ని ఇవాళ నైట్కి కూరే. మీరు ఎప్పుడైనా చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు కవర్ లేకపోతే చేపలను ఇలా ఇలా పట్టుకొని ఇంటికి తీసుకెళ్ళాలి. మా అన్నయ్య చూపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా గుచ్చాడో, ఎలా చేసాడో. అలా మీరు కూడా చేసి అలా పట్టుకొని మీరు కూడా ఇంటికి తీసుకెళ్ళచ్చు. మరో చేపను చేస్తున్నాం చూడండి. చూసిన తర్వాత మీకు కొంచెం క్లారిటీగా ఉంటుంది. చూసారా చేపల్ని ఎలా పట్టామో, ఎలా చేసామో. అలా మీరు కూడా చేసి మీ ఇంటికి అలా తీసుకొని వెళ్ళొచ్చు. చూడండి బాగాను. అలా చేసిన చేపలు అన్నింటిలో మేము ఒక పక్కన పెట్టుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చేపలు ఇవియే. చూసి ఇట్ల పేరు ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఇప్పుడు ఒకటి లాగాడు. చేప పేరు ఏంటో మీకు తెలిస్తే చెప్పండి. ఈ చేప పాములా డ్యాన్స్ చేసేస్తుంది. ఆఖరికి మిషన్ కంప్లీట్ అయ్యింది. చేపలు చూసారు కదా ఫ్రెండ్స్, ఇయ్యే పట్టుకున్నాం మేము ఈరోజు. వీటిని ఈరోజు నైట్కి కోసి కూర వండేయడమే ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.